కేంద్ర మంత్రులు గా బండి సంజయ్, కిషన్ రెడ్డి. ఢిల్లీకి బయలుదేరిన బండి సంజయ్, కిషన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం మోడీ క్యాబినెట్లో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి అవకాశం కల్పించారు. సాయంత్రం 7:15 రాష్ట్రపతి చేతుల మీదుగా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో తెలంగాణ నుండి ఇద్దరికి మోడీ క్యాబినెట్లో అవకాశం కల్పించారు. ఢిల్లీ నుండి ఫోన్ రావడంతో బండి సంజయ్, కిషన్ రెడ్డిలు కలిసి ఢిల్లీ వెళ్లారు.
ఆల్ the best అన్న, బెస్ట్ విషెస్ ఇద్దరికి.